Action king Arjun గారి గురించి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అక్కర్లేదు. హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎంతో మంది అభిమానాన్ని సంపాదించుకున్న అర్జున్ గారికి ఇద్దరు మేనల్లులు ఉన్నారు. ఇద్దరు కూడా కన్నడలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే రెండు వేల ఇరవైలో పెద్ద మేనల్లుడు చిరంజీవి సర్జా గుండెపోటుతో చిన్న వయసులోనే మరణించడం అనేది ఆ ఫ్యామిలీకి తీరని శోకాన్ని మిగిల్చిందని చెప్పాలి. ఫ్యామిలీ మొత్తాన్ని ఇప్పుడు చిన్నబ్బాయి ధ్రువ సర్జానే అండగా ఉంటూ చూసుకుంటున్నాడు. ధ్రువకి ఇద్దరు పిల్లలు. రీసెంట్ గానే అబ్బాయి నామకరణం ఫంక్షన్ ని కూడా చేశారు. అయితే రీసెంట్ గా ధ్రువ ఒక షాకింగ్ పోస్ట్ చేశారు. చావుని మొదటిసారి చూశాను. అందులో నుండి మళ్ళీ జీవితంలోకి రావడం అనేది నా తల్లిదండ్రులు అలాగే నా ఏంజల్ చిరు బ్లెస్సింగ్స్ వల్లే. ప్రతి ఒక్క ప్యాసింజర్ వాళ్ళ వాళ్ళ దేవుణ్ణి గట్టిగా మొక్కుకోవడం నేను విన్నాను. సేఫ్గా ల్యాండ్ అయ్యాము. ఆనంద బాష్పాలతో వాళ్ళ ప్రియమైన వాళ్ళతో మాట్లాడుతూ వాళ్ళు చీట్ చేయడం చూశాను. ఈ పునర్జన్మ నాకు రావడం ఏదో ఒక పెద్ద కారణం కోసమే, మన జీవితాన్ని మనం ఫుల్గా బ్రతకడం కోసమే అంటూ పోస్ట్ చేశారు ధ్రువ. అండ్ టీం వెళ్తున్న ఫ్లైట్ శ్రీనగర్ దగ్గర బ్యాడ్ వెదర్ వల్ల కంట్రోల్ తప్పిందట. అందులో ఉన్న పైలట్ తన చాకచక్యంతో ఢిల్లీలో ఎమర్జెన్సీ ల్యాండ్ చేశారని, అక్కడ ఏమాత్రం ఆలస్యం జరిగినా అందరం ప్రాణాలు కోల్పోయే వాళ్ళమంటూ వీడియో కూడా షేర్ చేసుకున్నారు ధ్రువ సర్జా. ఈ న్యూస్ తెలుసుకున్న వారి అభిమానులు స్టే సేఫ్ అన్న అంటూ కామెంట్స్ పెడుతున్నారు.